కూతురు తల్లి అవుతుంది అనేసి అంటే ఏ తల్లిదండ్రులకైనా చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. నేను ప్రెగ్నెంట్తో ఉన్నప్పటి నుంచి డెలివరీ అయినంత వరకు ఒక్క రోజు కూడా మా అమ్మ వాళ్ళ ఇంటికైతే మా ఆయన పంపించలేదు. ఎందుకు అనేసి మీరు అనుకోవచ్చు. ఎందుకంటే మనల్ని వాళ్ళు అంత హ్యాపీగా చూసుకుంటే మనం వెళ్ళా పర్వాలేదు. అసలు నేను వెళ్ళిపోయాను మా ఆయనతోనని చెప్పి మా అమ్మలు కూడా మాతో మాట్లాడడం మానేశారండి. అప్పుడు కనీసం ప్రెగ్నెంట్తో ఉందని చెప్పి మా అమ్మ నా దగ్గరికి వస్తే మా నాన్న అయితే వద్దని చెప్పేశాడంట. ఇంకా ఒక ఆడపిల్లకి డెలివరీ అయినప్పుడు చాలా ఇంపార్టెంట్ కదా ఇంకా పేరెంట్స్ అనేది. అలాంటి పేరెంట్స్ లేకపోతే ఆ ఆడపిల్ల ఎంత బాధపడుతుందో. ఒక ఆడపిల్ల కళ్ళన్నీ అమ్మ నాన్న దగ్గర ఉంటాయి ఈ టైం అప్పుడు. ఎందుకంటే తల్లిదండ్రులు చూసుకున్నంత దినిగా ఇంకెవరు చూడరని తన భ్రమలో మాత్రమే ఉంటుంది. భ్రమ అని ఎందుకు అన్నానంటే అత్త మామ ఇక్కడ చూసుకున్న వాళ్ళు నాకు ఉన్నారు. తల్లిదండ్రులు ఆ రోజుల్లో రాకపోయినా సరే పుట్టుడు దేవుళ్ళు ఒంటి మీద ఉంచుకొని పురుడు కింద చేసిందండి మా అత్త. ఎవరు పురుడు అని అనుకోవద్దు. నా నా డెలివరీ అయిన తర్వాత అమ్మ వాళ్ళు అయితే రాలేదని చెప్పాను కదా. ఇంకా అత్తమ్మే మూడు నెలలు అయితే మాత్రం నన్ను చాలా బాగా చూసుకుంది. పని విషయంలోనైనా సరే, ఇంకా ఫుడ్ విషయంలోనైనా, వాళ్ళ మనవడు చూసుకోవడం విషయంలోనైనా, బాత్రూమ్ ఇంకా బట్టల విషయంలోనైనా ఇంకా చాలా అంటే చాలా బాగా చూసుకుంది. ఈ రోజుల్లో నాకు తెలిసి చిన్న స్టోరీ ఉంది. తన కోడలు డెలివరీ అయితే అత్త చూడడానికి వెళ్ళలేదు, మామ చూడడానికి వెళ్ళలేదు, వాళ్ళ ఆయన చూడడానికి వెళ్ళలేదు. ఎందుకు అనేసి అంటే చిన్న చిన్న గొడవల వల్లే మాట్లాడుకోవడం అయితే మానేశారు. తనకు మనవడు పుట్టినా సరే ఆ నానమ్మ తాత అసలు సంతోషమే లేదు. వాళ్ళది పక్కన పెడితే కానీ తండ్రి కూడా సంతోషపడలేదనమాట. వాళ్ళతో పోల్చుకుంటే మా అత్తమ్మ బంగారం అనిపించింది నాకు కూడా. ఎందుకంటే ఈ రోజుల్లో అమ్మా నాన్నే కరెక్ట్గా కూతురు డెలివరీ అయినప్పుడు కంఫర్ట్ ఇవ్వట్లేదు. అలాంటిది అత్త మామ చక్కగా చూసుకొని ఇంకా అత్తిల్లే పుట్టిల్లు అయితే ఆ ఆడపిల్ల ఇంకా హ్యాపీ కదా. ఆ విషయంలో నేనైతే మాత్రం చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. కానీ నాకంటూ చిన్న బాధ ఏదైనా ఉందంటే అయ్యో నా కొడుకు ఆ ముద్దు జరగలేదే అమ్మమ్మ వాళ్ళ దగ్గర, లేదంటే నాకు కూడా డెలివరీ టైంలో అమ్ముంటే బాగుండు కదా అని చెప్పి ఒక్కోసారి అనిపించింది. కానీ ఆ లోటు లేకుండా అయితే మా అత్తమ్మ అయితే మూడు నెలలు కూడా నన్ను చాలా బాగా చూసుకుందండి. ఇలాంటి అత్తలు కూడా ఉన్నారా అనేసి అనిపిస్తుంది మా అత్తని చూసినప్పుడు. నేనైతే ఇప్పుడైతే ఫుల్ హ్యాపీ. మా ఆయన ఏ అసలు కట్టుకునే ఒంటి మీద ఉన్న ఒక్క జతతో తీసుకెళ్ళి ఈ రోజుకి ఏ లోటు లేకుండా అయితే బాగానే చూసుకుంటున్నాడు.
అలాంటి.
ఈ ప్రాబ్లం కూడా ఫేస్ చేస్తున్నారు. లవ్ మ్యారేజ్ చేసుకోవాలి అనుకునే ముందే ఇవన్నీ ఆలోచించి అయితే మాత్రం హ్యాపీగా ఓకే అనేసి అంటేనే పెళ్లి చేసుకోండి. ఇంకా ఈ పూట వీడియో ఇదే. Have a nice.